సూర్యారావుపేటలోని లచ్చిరాజు వారి వీధి 2 టౌన్ రోడ్ రామాలయం జంక్షన్ వద్ద మొదటి సంవత్సర గణపతి అన్నదానం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక ముస్లిం మరియు మార్వాడి కుటుంబాల ఆర్థిక సహకారంతో నిర్వహించారు. నగర గణేష్ ఉత్సవ సమితి గౌరవ అధ్యక్షుడు దోసలపూడి రమణరాజు ముఖ్య అతిథిగా పాల్గొని అన్నదానాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భగవంతుని సేవలో కులమత భేదం ఉండదని, పంచభూతాల సాక్షిగా మానవులంతా లోక కళ్యాణం కోసం జీవించాలని అన్నారు. 1976లో 2 టౌన్ సెంటర్ బెండా అప్పారావు చవితి పందిరి ఎంతటి అగ్రగామిగా నిలిచిందో అదే రీతిలో లచ్చిరాజు వారి వీధి రామాలయం జంక్షన్ కూడా భవిష్యత్తులో గణపతి ఉత్సవాల కేంద్రంగా నిలవాలని ఆకాంక్షించారు. ఇందుకోసం ఇక్కడ గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సహకరించిన పలు కమిటీలకు ప్రశంసా పత్రాలు అందజేశారు. బోర వెంకటేశ్వరరావు, చుచ్చుపట్ల రాంబాబు, బదిరి కృష్ణమూర్తి, కాశీప్రసాద్ వంటి వారు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. అన్నదానాన్ని సహకరించిన వారిలో కరీం, మహమ్మద్ సులేమాన్, హన్నాన్, రాకేష్ జైన్, హిమ్మత్లాల్ తదితరులున్నారు. అలాగే రామారావుపేటలోని దేవాదాయ శాఖకు చెందిన సంపత్ వినాయక ఆలయం వద్ద కూడా అన్నదానం జరిగింది. ఈ ఆలయానికి కూడా ప్రశంసాపత్రం అందించారు.
నగర గణేష్ ఉత్సవ సమితి కానీ భోగి గణపతి పీఠం కానీ మీకు తెలియజేసేది ఏమిటంటే, ఒక చక్కటి వినాయకుడి విగ్రహాన్ని ఇక్కడ రామాలయం దగ్గర చక్కగా ప్లేస్ ఉంది కాబట్టి బయటికి కనిపించే విధంగా, అంటే సాలిపేటలో రోడ్డు మీద వినాయకుడు ఎలాగైతే కనబడుతున్నాడో, సాలిపేటలో రోడ్డు మీద వినాయకుడు ఎలాగైతే కనబడుతున్నాడో అట్లాగా ఒక చక్కటి వినాయకుడి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేయించడానికి ఇక్కడ మార్వాడీల యొక్క సహకారం తీసుకుని ఇక్కడ మంచి పని మొదలుపెట్టారు. టూ టౌన్ సెంటర్ లో ఎంత ఘనంగా జరిగేదో బెండా అప్పారావు గారి హయాంలో పూర్వతరం వారికి అందరికీ కూడా తెలుసు. మరలా ఇప్పుడు అటువంటి వైభవం ఈ గణపతి నవరాత్రుల వల్ల భవిష్యత్తులో ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి మీరు ఈ లచ్చిరాజు గారి వీధి రామాలయం జంక్షన్ దగ్గర 100కి 100 రూపాయలు కూడా మెయిన్ రోడ్ లో వినాయకుడు రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు దండం పెట్టుకోవడానికి కనబడే రూపంలో ఎలాగైతే ఉందో ఇక్కడ చక్కటి గణపతి విగ్రహాన్ని మార్వాడీల యొక్క ఆర్థిక సహకారంతో విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పేసి లచ్చిరాజు వారి వీధి రామాలయం గుడి గణపతి మహారాజుకి జై గణేశ, జై గణేశ, జై గణేశ. సూర్యారావుపేట లచ్చిరాజు వారి వీధి రామాలయం జంక్షన్ లో ప్రప్రథమంగా గణపతి నవరాత్రులు నిర్వహిస్తూ ఈ రోజున అన్నదాన కార్యక్రమాలు చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది.
ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరిపి ఈరోజు అన్నదానం చేస్తున్నారు.
కోర వెంకటేశ్వరరావు గారు కానీ, బదిరి కృష్ణమూర్తి గారు కానీ, కాశీ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులు కానీ, మార్వాడి సోదరులు కానీ అందరి యొక్క సంయుక్త సహకారంతో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
అందరికీ ఇది మా హృదయపూర్వక ఆహ్వానం.
పూర్వం ఈ సెంటర్లో బెండా అప్పారావు గారి పందిరి టూ టౌన్ సెంటర్లో ఎలా అయితే ఉండేదో అదేవిధంగా భవిష్యత్తులో ఇక్కడ వైభవంగా అభివృద్ధి చెందాలని, ఇక్కడ గణేష మందిర నిర్మాణం జరగాలని నగర గణేష ఉత్సవ సమితి ప్రత్యేకంగా వారిని కోరుకుంటూ అభినందన పత్రాన్ని వారికి అందించడం జరుగుతుంది.
ఎవరు పెట్టుకోకుండా తోచుకోకుండా లైన్లో గణపతితో రావాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను. మరి మీరు ఎంత గణపతిగా వస్తే అన్నదానం అంత గణపతిలో బాగా జరుగుతుందని కూడా తెలియదు.
గణేష్ మహారాజ్ కి.